హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొంచెం కొంచెం కాయగూరలు ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్ వీడియో కోసేసుకుందాం. అలాగే నేను చెట్టు కుండగా కూడా, అదే పాదుల కుండగా కూడా మీకు చూపిస్తాను, చూద్దరు. కానీ చాలా ఉన్నాయి, అంటే పొట్లకాయలు ఎక్కువ ఉన్నాయి, మిగతా అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి, కోసేద్దాం. పిచ్చికి పొట్లు ఇదిగో దీంతో స్టార్ట్ చేశాను. లాగితే వస్తున్నాయి కానీ అందక లాగేస్తున్నాను, లేకపోతే కత్తెరతో కోస్తే బాగా వస్తాయి. ఇంకా ఏమేమి కోసుకుందామో చూపిస్తాను రండి.
ఇలా ఒకసారి రౌండ్ వేద్దాం. ఆగాకరకాయలు చూడండి, నేను ఒకసారి కోసాను. అర కేజీకి ఎక్కువ, కేజీకి తక్కువ ఉంటాయన్నమాట. ఈ మధ్య చాలా హార్వెస్ట్లు అయితే చేశాను. వర్షం పడుతుంది కదా, 4-5 రోజుల నుంచి రావడం, సరిపడగా కాయగూరలు కోసుకోవడం, వెళ్ళిపోవడం. ఈ ఆనపకాయలు రెండు కూడా కోసేసాం. వీడియో తీసే ముందే కోసేసాను అనమాట. అది పాదుకుండగా చూపిస్తున్నాను కానీ నేను కోసిన తర్వాత మీకు చూపించలేను, ఎందుకంటే ఒకటి స్టాఫ్కి ఇచ్చేసాను, ఒకటి నేను కూర చేసాను అనమాట. ఇంకా ఈ పిచ్చి పొట్లు అయితే చాలా ఉన్నాయి. పిచ్చి పొట్లు అయితే పెద్ద పొట్ల పిచ్చి పొట్లు అయితే ఒక 20 కాయలు కోసుంటాను ఈ మధ్యని. వర్షం పడుతున్నప్పుడు నాకు వీడియోలు తీయడం అవ్వక తీయలేదన్నమాట. మీరు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఒకసారి ఇలా పాదులు కుండగా చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ పిచ్చికి పొట్లు అయితే చూడడానికి చాలా బాగున్నాయి, హెల్త్కి చాలా మంచిదంట పొట్లకాయలు. వాసన బాగాలేదు అని ఎవరు తినడం మానేయకండి. వాసన అయితే ఆ తొక్కకు మాత్రమే వాసన వస్తుంది. తొక్క తీసేసి పీలర్తో మామూలుగా కడిగేసి చేసుకుంటే అసలు ఆ పొట్లకాయ వాసనే ఉండదు. నేను కూడా అలాగే ఇంతకుముందు పొరపాటు పడ్డాను. ఇప్పుడు తినడం అలవాటు అయిన తర్వాత నాకు తెలుస్తుంది అన్నమాట దాని గురించి. బ్లడ్ కౌంట్ బాగా పెరుగుతుందంట, ఐరన్ కాల్షియం అన్నీ బాగా పెరుగుతాయని విన్నాను. చాలా మంచిదట. ఇంక ఇక్కడైతే ఆనపకాయలు విత్తనాలకు వదిలేసాం. ఆ మధ్యన ఒక 4 రోజులు నేను రాలేదు కదా, ముదిరిపోయినాయి, ఇంకెందుకులే విత్తనాలకు ఉంటాయని చెప్పి వదిలేసాను అనమాట.
ఇక్కడ ఇంకోటి పెద్దది ఉంది పొట్లకాయ, వెళ్ళడానికే ప్లేస్ లేదు. ఇది కూడా లాగేయటమే, అందదు. కత్తెరతో కట్ చేయడానికి అయితే అందదు. పాదు వచ్చేస్తుంది. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఎక్కికోద్దాం. మనకెందుకో బీరకాయలు రాలేదు, బీరపాదులు మళ్ళీ పెట్టుకోవాలి. ఇది తెగడం లేదు ఇది. అమ్మయ్య తెగింది. ఇక్కడ ఇంకో పిచ్చి పొట్లు ఉంది, కనిపిస్తుంది ఆ వీడియోలో.
ఇంకా మీదనున్నాయి మనకు అందవు, ఎవరినైనా కొయ్యమనాలి. రైట్, ఇక్కడ వంకాయలు, బెండకాయలు, అటు సైడ్ బెండకాయలు, పచ్చిమిరపకాయలు, లాంగ్ బీన్స్ అన్నీ ఉన్నాయి. కొన్ని కోసాను, ఇంకా ఉన్నాయి, కోసేసుకుందాం. అయితే ఈ మధ్య నేను ఆనపకాయలు ఒక 4, 1 కేజీ ఉంటాయి. ఆకాకరకాయలు, పొట్లకాయలు, బెండకాయలు 4 సార్లు కోసాను. అన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకెళ్ళిపోతున్నాను అనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, వీడియోలు తీయడానికి అవక తీయలేదు. చాలా రోజులు అయింది కదా అని మళ్ళీ ఈరోజు హార్వెస్ట్ వీడియో తీస్తున్నాను. అయినా ఎవరు హార్వెస్ట్ వీడియోలు పెద్ద ఇంట్రెస్ట్గా చూడట్లేదు, అందుకనే తీయాలనిపించట్లేదు. ఈరోజు తీస్తున్నాను అనమాట. మళ్ళీ అన్నీ కోసాక మీకు చూపిస్తాను. వంగ మొక్కలు, బెండ మొక్కలు ఎవరైనా వేసినట్లయితే ఇలాగా చిగుర్లుంచి ఆకులు, నేనైతే ఈ ఆకులు తీసేస్తూ ఉంటాను. అడుగునున్న ఆకులు, ముదురాకులన్నీ ఇలా కత్తెరతో కట్ చేసేస్తుండండి, లేకపోతే పురుగులు పట్టే అవకాశం ఉంటుంది. ఈ బలమంతా అవి తీసేసుకుంటాయి అన్నమాట. ఈ చెట్టు నిండా అయితే చాలా పింజులు ఉన్నాయి. మళ్ళీ నేను అన్నీ కోసాక ఈ బెండ చెట్టు చూడండి ఎంత పొడవైపోయిందో. చిగురు కట్ చేద్దామంటే బోల్డ్ పింజులు ఉన్నాయి. వర్షంలో హార్వెస్ట్ భలేగా ఉంటుంది, కాకపోతే కొంచెం గ్యాప్ ఇచ్చింది. ఈ గ్యాప్లో కాయగూరలు కోసుకెళ్ళిపోదాం అని చెప్పి ఇలా వీడియో చేస్తున్నాను అనమాట. బెండకాయలు మాత్రం భలే టేస్ట్గా భలే ఉన్నాయి. ఈ మధ్యన చాలాసార్లు చేస్తున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కోసుకొని పట్టుకెళ్ళిపోతున్నాను అనమాట. వీడియోలు అయితే తీయడానికి అవ్వలేదు, వర్షం పడుతుంది కదా, మనం తడిసినా పర్వాలేదు కానీ ఫోన్ తడిసిపోద్ది కదా. ఇంకా కిందంతా బురద బురద కింద ఉంది, జారిపోతుంది అన్నమాట. బాగా ఎండెక్కితే ఆరిపోతుంది. ఇక్కడ ఏదో పాదు పుట్టింది, అంటే పుట్టడం అంటే వేసిందే, కానీ అది కాసిందాకా తెలియదు అదేం పాదో. నేనైతే ఆనపకాయల్లాగా ఉన్నాయి బొమ్మ మీద పైన, చూడాలి అదేమవుతుందో. ఇవి కోసాను, ఇంకా కొయ్యాలి. ఇంకా వంకాయలు ఉన్నాయి, వైట్ కలర్ వంకాయలు ఉన్నాయి, ఇంకా లాంగ్ బీన్స్ ఉన్నాయి, ఇంకా అక్కడ పిచ్చుక పొట్లు ఉన్నాయి. లైటింగ్లో సరిగ్గా పడడం లేదన్నమాట. చూస్తున్నారా గోంగూర ఎంత బాగా వచ్చిందో. వర్షాలు తగ్గాక కొయ్యాలి మళ్ళీని. ఆల్రెడీ 2 సార్లు పచ్చడి చేశాను.
మనకి పసుపు వేసిన అక్కడ పసుపు తోట దగ్గర ఉండేవి టబ్బులు, ఇక్కడ తెచ్చేసాను అనమాట. ఇటో రెండు ఇటో రెండు పెట్టాను. వీటిల్లో కూడా వేయాలి. వర్షం గ్యాప్ ఇస్తే మళ్ళీ విత్తనాలన్నీ పెట్టుకోవాలన్నమాట. భలే ఉంది కదా చూడడానికి. నేను లాస్ట్ టైం ఇట్లా కొమ్మలతో కట్ చేసాను అనమాట. మళ్ళీ చిగుర్లు వచ్చాయి. దానికన్నా ఇది బాగా వచ్చింది. ఇప్పుడు మనం చినుకులు తగ్గగానే కోసేసుకోవాలి, లేకపోతే పురుగు వచ్చేస్తుంది అనమాట, ముడత. ఆల్రెడీ చాలా మొక్కలకి పురుగులు వచ్చేసాయి. ఈ ముసురులో చాలా పురుగులు మొక్కల మీద యుద్ధాలు చేసాయి.
ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, ఇంతకుముందు మీకు చూపించాను కదా, కాశ్మీరీ జామ అని చెప్పిచ్చారు. ఎంత మంచి సువాసన వస్తుందో, లోపల ఎర్రగా ఉంటుంది. ఎర్రగా అంటే పింకు కాదు రెడ్ కాదు అన్నట్టు ఉంటుంది. కోసి చూపిస్తాను. కాకపోతే కుండీలో ఉండేది తీసి కిందనైతే బాగా వస్తుంది కదా అని చెప్పి కిందనే వేసాను. కాకపోతే అనవసరంగా వేసాను అనిపిస్తుంది. మంచి రకం. ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, దాని కింద వచ్చేసింది అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది తర్వాత. ఇలా ఉంటుంది, కానీ గులాబీ పువ్వులు రెక్కల వాసన వస్తాయి కదా, రెడ్ కలర్ గులాబీ పువ్వులు, పింక్ కలర్ గులాబీ పువ్వులు వాసన అలా వస్తుందన్నమాట. చాలా బాగుంది ఈ జామ కలరు.
ఆ గార్డెన్ అంతా తిరిగేసాను, కోసేసాను అనమాట. ఇంకా బ్యాక్ యార్డ్లో ఉన్నాయి కొయ్యాలి, ఇంకా పచ్చిమిర్చి కొయ్యాలి. ఈ లోపల ఈ తెల్ల వంకాయలు కోసేసుకుని వెళ్ళిపోదాం. ఎంత బాగున్నాయో అసలు ఈ తెల్ల వంకాయలు. ఎవరైనా వేసినట్లయితే వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఇడిపోతాయి. అంత స్మూత్గా ఉంటాయన్నమాట. ఇలా వేయగానే తగ్గిపోతాయి. ఎంత బాగున్నాయో టేస్ట్. రౌండ్ ఐట్ల కన్నా కోలీ బాగున్నాయి. మొత్తం కోసేసాను. ఈ బుట్ట నిండిపోతుంది, ఫుల్గా కాదు సగానికి అన్నీ కోస్తే. ఇంకా నాకు అందలేదు, కొన్ని కొయ్యాలి. ఇంకా చాలా ఉన్నాయి, అన్ని కథలు ఉన్నాయి, కొయ్యాలన్నమాట. మనం పండించుకుని కొంచెం వచ్చినా కూడా హ్యాపీగా ఉంటుంది కదా. మందులు కొట్టలేని కాయగూరలు అంటే చక్కగా హ్యాపీగా తినొచ్చు. ఆ హ్యాపీనెస్తోనే కడుపు నిండిపోద్ది. పడిపోతున్నాయి. దాని కింద నేను పేపర్ వేస్తాను. ఈరోజు వేయడం మర్చిపోయానమాట. పడిపోతున్నాయి. కానీ గార్డెన్లోకి వచ్చినప్పుడు కొన్ని మొక్కల తాలూకు ఆకులు తగులుకుంటే చీరలకు మరకలు పడతాయి అన్నమాట. చూసుకోవాలి. వంగ చెట్లు ఆకులు ఇలా తుంపుతాం కదా, ఇది తగిలితే ఈ లైట్ కలర్ సారీస్ మీద మరకలు పడతాయి. వంగ చెట్లు పడతాయి, బెండ చెట్లు పడవు మళ్ళీ. ఇంకా పాదులు ఉంటాయి కదా, ఆనపాదు, గుమ్మడి పాదు, అలాంటి వాటికి కూడా మరకలు పడతాయి. చూసుకోండి ఎవరైనా గార్డెనర్స్.
ఓకేనా?
ఇంకపోతే టమాటాలు ఇలాగా కొమ్మలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు, పక్కకు ఒరిగిపోతాయి కదా. వర్షాలకి చూడండి ఎలా ఏర్లు తన్నుకున్నాయో. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడికి కట్ చేసేసి చక్కగా మనం ఆ స్టెమ్స్ వేరే దాంట్లో వేసుకుంటే బతుకుతాయి అన్నమాట. అందుకనే మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది నేను ఇప్పుడు కట్ చేసి వేరే టబ్లో నాటుతాను అనమాట. టమాటాలు ఇలా కొమ్మలు కూడా బతుకుతాయి, ఇలా వేర్లు వచ్చినాయి. మనకి ఇంకా పొడవుగా వెళ్ళి పక్కన పడిపోతున్నాయి అంటే ఆ టబ్లోనే పక్కకి ఇలా అంటు కట్టినట్టు ఇలా కప్పేయచ్చు, అందులోనే బుషీగా వచ్చేస్తాయి టమాటా చెట్లు. అలాగే గుమ్మడి పాదుకు కూడా ప్రతి కొన దగ్గర వేరు వస్తుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా ఎక్కువ వేర్లు వచ్చాయి. నా దగ్గర ఇంకో దగ్గర గుమ్మడి పాదు కావాలి. ఇలా పెట్టుకున్న గుమ్మడి పాదులు ఏంటంటే తొందరగా కాసేస్తాయి అన్నమాట. ఇది వేద్దాం అనుకున్నాను, కానీ నేను ఏర్లు వచ్చిన ప్రతి కొమ్మకి పింజు ఉంది, నేను కొయ్యలేకపోతున్నాను. అందుకని చూస్తాను, పింజులు లేని కొమ్మలు ఏమైనా ఉంటే తీసేస్తాను అనమాట. మనకి ఏంటంటే చిన్న పందిరికి ఆర్చ్కి ఎక్కించుకున్నా కూడా అలా ఇలాంటి కొమ్మలు నాటినప్పుడు తొందరగా కాపు వచ్చేస్తుంది అనమాట. మనం గింజతో వేసిన దానికంటే ఇది తొందరగా కాపు వస్తుంది. ఈ బ్రాంచెస్ మనం ఇలా వేసుకొని చూడండి ఎవరైనా, మీకు తొందరగా కాపు వచ్చేస్తుంది గుమ్మడికాయ చక్కగా. ఇగో ఇలా వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఇలా వచ్చిన కొమ్మలు కట్ చేసి వేసి చూడండి. నేను ఇంతకుముందు వేసాను, అందుకే ఇప్పుడు కూడా వేసి చూస్తాను అనమాట.
ఓకేనా? ఈరోజు మన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతి దేవి. నచ్చిందో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.